బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము సాక్షి బేన్ ద్వారా కర్మ నిష్ఫలము అనేది కాదు ఎలాగా అనేటువంటి టాపిక్ గురించి చెప్తూ ఉన్నారు. మనము అందరం నిత్యం అనేక విషయాలను చూస్తూ ఉంటాం. దుమ్ము ఎగురుతూ ఉంటుంది, నీళ్లు కురుస్తూ ఉంటాయి, కరెంటు మెరుస్తూ ఉంటుంది, చల్లటి గాలి వీస్తూ ఉంటుంది, మంచు కరుగుతూ ఉంటుంది. ఇవన్నీ విషయాలు మనము అనుభవపూర్వకంగా దృశ్యపూర్వకంగా చూస్తూ ఉంటూ ఉంటాం. అయితే ఇవన్నీ అంతగా పట్టించుకోము. సైన్స్ వాళ్ళ యొక్క దృష్టితోటి ఈ సంఘటనలన్నీ కూడా స్థూలంగా ఘటితమవుతూ ఉన్నా, చూస్తూ ఉన్నా ఈ కారణం వల్ల ఆ ఘటనల యొక్క సూక్ష్మ భావము కారణము వెతుకుతూ ఉంటూ ఉంటారు, పరిశీలన చేస్తూ ఉంటారు. మనం ఏదైతే ఈ యొక్క చర్మ చక్షులతోటి చూడమో దీనికి సంబంధించినవి అన్నీ కూడా మనసు యొక్క అంతర్గతంగా ఆలోచనతోటి ఉంటూ ఉంటాయి. అదేవిధంగా కొన్ని సంఘటనలు కూడా జరుగుతూ ఉంటూ ఉంటాయి. సంబంధము మన యొక్క వర్తమాన జీవితం యొక్క కర్మల నుండే ఏమీ తయారు కాదు. అంటే దాని యొక్క ఫలితము వర్తమానంలో మనం చూస్తూ ఉంటాం, అవసరం కూడా. పూర్ణ రహస్యం కూడా ఏదైతే ఉంటూ ఉంటుందో, ఎదురుగా వస్తూ ఉంటాయో అవి లభిస్తూ ఉంటాయి, కనపడుతూ ఉంటూ ఉంటాయి. వాటి అవసరం కూడా ఉంటూ ఉంటుంది. మనమే ఇప్పుడు మన ద్వారా ఎప్పుడు ఏది పూర్వజన్మలో మనము చేశామో అవే కర్మ కారణాలుగా మన ముందుకు సంఘటన రూపంలో వస్తూ ఉంటాయి. ఏ విధంగా భీష్మ పితామహుడు అంపశయ్య మీద, అంటే బాణాల యొక్క శయ్య మీద పడ్డారు అంటే ద్రౌపది యొక్క మానాన్ని రక్షించుకోవటంలో వీరు సహాయం పడలేదు. దుర్యోధనుడు సభలో మరి ద్రౌపది వస్త్రాభరణం జరుగుతున్న సమయంలో మరి భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు. మరి భగవాన్ కృష్ణుడు వీళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్పాలి అని అధర్మానికి సహయోగం చేస్తే ఎంత దుర్గతి పాలు జరుగుతుందో అనే విషయాన్ని మహాభారత యుద్ధం ద్వారా స్పష్టంగా కనిపించే విధంగా చూశారు. ఇప్పుడు రాముడు కూడా తండ్రి దశరథుడు పుత్రుడు యొక్క వియోగంతో ప్రాణాలను త్యాగం చేశాడు. దీన్ని బట్టి ఏమి రుజువు అవుతుంది? మన ద్వారా ఏదైతే కర్మలు జరుగుతూ ఉంటాయో అదే మనకు ఫలితంగా ఎదురుగా వస్తూ ఉంటుంది. అంటే ఈ యొక్క దశరథుడు శ్రవణుడి యొక్క మృత్యువుకు కారణమయ్యాడు. అంటే వేటకు వెళ్ళినప్పుడు ఈయన సెలయేటిలో ఏదో జింక లేడి నీరు తాగుతుంది అని చెట్టు చాటు నుండి శబ్దమేది బాణాన్ని వదిలాడు. అది శ్రవణునికి తగిలింది. అక్కడికక్కడే ప్రాణం వదిలేశాడు. అతను తన గుడ్డి మాతాపితల కొరకు తీర్థయాత్రలు తీసుకెళ్తూ ఉన్నాడు, కాశీ దర్శనం చేస్తూ ఉండటానికి. తన తల్లిదండ్రులకి ఈ విషయం చెప్పాడు, తన బాణంతో నీ కుమారుడు చనిపోయాడు అని. అప్పుడు ఆ తల్లిదండ్రులు శాపం పెట్టాడు. ఏ విధంగా తన పిల్లడి బిడ్డ యొక్క వియోగంతో మేము చనిపోతూ ఉన్నాము, అదేవిధంగా నువ్వు కూడా నీ కొడుకు యొక్క పుత్రుల యొక్క వియోగంతో చనిపోతావు అని. దీన్ని బట్టి ఏం రుజువు అవుతుంది? మన ద్వారా ఏదైతే కర్మ జరుగుతుందో అదే విధంగా మన ఎదురుగా ఫలితం రూపంలో వస్తాయి. ఇదే కైకేయి రాముణ్ణి వనవాసానికి పంపించాలని కోరుకోవటము, తన కొడుకు భరతుణ్ణి రాజ్య పట్టాభిషేకం గావించమని కోరుకోవటము జరిగింది. ప్రియమైనటువంటి రాముడి యొక్క వియోగంలో దశరథుడు ప్రాణాన్ని త్యాగం చేశాడు. అంటే కర్మ యొక్క ఫలితం భలే అప్పటికప్పుడే లభించకపోను వచ్చు, కొద్ది కాలం తర్వాత లభించను వచ్చు. అంటే ఏ విధంగా మనము గుడ్డివాడు అమాయకుడైన వ్యక్తికి సహాయం చేస్తూ ఉంటాం, తత్కాలంగా మనకు వెంటనే ఆనందం అనేది లభిస్తూ ఉంటుంది. కొన్ని కర్మల యొక్క ఫలితం ఇలాగే ఉంటుంది. కొంత సమయం తర్వాత కొన్ని కర్మలకు ఫలితం అనేది లభిస్తుంది. ఇప్పుడు ధాన్యమే చూడండి, 4-6 నెలల తర్వాతే అవి నారు పోస్తే మళ్ళీ తర్వాత వర్షంతో అది కాపుగా పండి ధాన్యంలాగా 6 నెలల తర్వాత 4 నెలలు తర్వాత మనకి పంట రూపంలో వస్తూ ఉంటుంది. అంటే మరి ఆ బీజము మనకు ఫలితం ఇవ్వటానికి ధాన్యం రూపంలో కొంత సమయం పట్టింది కదా. అదేవిధంగా ఒక విత్తనం నాటుతాము, అది వృక్షమై ఫలాన్ని ఇవ్వటానికి 2-3 సంవత్సరాలు పడుతుండవచ్చు. అంటే మనం ఏదైతే జీవితంలో కర్మ చేస్తూ ఉంటామో, కర్మ బీజం నాటుతామో, వెంటనే ఫలితం లభించాలి అని కోరుకున్నా కూడా అది మొలకెత్తటం రావటం అనేది దానికి సమయం పడుతుంది. భవిష్యత్తులో వచ్చేటువంటి వంశావళి దాని యొక్క ఫలితాన్ని పొందవచ్చు, లాభాన్ని పొందవచ్చు. అలా కాకుండా చేసిన కర్మ ఫలితం ఇప్పుడే లభించలేదు అని బాధపడితే అంత తొందరగా వచ్చేది కాదు. ఫలితము మన ద్వారా చేయబడింది. ఆ కర్మ కారణం వల్ల కొంత మార్పుతోటి వస్తూ ఉంటుంది. మన యొక్క దినచర్యలో కూడా దాని ప్రభావం ఉంటూ ఉంటుంది. మన యొక్క వ్యవహారం ప్రభావితం అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడు దీని యొక్క ఫలితంతో మన యొక్క పారివారిక జననంలో మాతాపితలు, పుత్ర పుత్రీలు, భార్య వీళ్ళందరూ కూడా మనకు మనం చేసే కర్మలకు వ్యవహారానికి ప్రభావితం కావచ్చు. అప్పుడప్పుడు ప్రభావితమైతే సంపర్కంలోకి వచ్చే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అంతఃకరణ అవసరము, కర్మ అదే చెయ్యాలి. దీనికి పరిణామం సంతోషంగా సుఖదాయకంగా ఉంటుంది. శాంతి మరియు ఆనంద ప్రధానంగా ఉంటూ ఉంటుంది. దానితో పాటే కర్మ ఫలితము కూడా లభిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ కర్మ యొక్క ఫలితం పరసుఖదాయిగా కేవలంగా ఉండవచ్చు, స్వసుఖదాయిగాను ఉండవచ్చు, లేకపోనూ ఉండవచ్చు. అదే సమస్యకు సమాధానం కానట్లయితే అది కొంతకాలం పడుతుండవచ్చు. ఏ విధంగా అయితే కౌరవులు వారి వారి యొక్క వృత్తి కారణం వల్ల వాళ్ళు దుర్బల నరతంలో పుట్టటము జరిగింది. దీని యొక్క తదనంతరం ప్రౌఢ అవస్థలో మానవుడు కర్మ ఏదైతే చేస్తారో అది వాళ్ళ యొక్క మనసు అనురూపంగా జరుగుతూ ఉంటుంది. మన యొక్క కర్మతోటి ప్రసన్నము అవుతుంది. దీనితో పాటు ఏదైతే మరి అభిమానము పూర్వకంగా తిరుగుతూ ఉంటూ ఉంటారో వారు మన యొక్క మనసుని తెలుసుకోవటం జరుగుతుంది. అదే ఆలోచన మనసుతోటి కూడా ఉంటుంది. ఆత్మ యొక్క ధ్వని అజ్ఞానత వశము కూడా ఉన్న కారణం వల్ల అంతరాత్మ యొక్క విషయము తెలుసుకోలేము. శరీరము మరియు ఆత్మ మధ్యన మనసు అనేది ఉంటుంది. మనసు ప్రవృత్తమై మూడు గుణాలు సతో ప్రధానం, రజో ప్రధానం, తమో ప్రధానం. ప్రతి ఒక్క సమయంలో కూడా అది ప్రభావితం అవుతుంది. అంతఃకరణ దీని ద్వారా సంపన్న కర్మ కూడా ఈ గుణాలతోటి ప్రభావితం అవుతుంది. ఒకవేళ మనసు పవిత్రంగా ఉంటే, నిర్మలంగా ఉంటే అది ప్రతి ఒక్క కర్మలోనూ నిష్కామ కర్మగా ఉన్నట్లయితే అది బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, సతో ప్రధానమైన మనసు అందుకనే అంటారు కదా, మరి మోహము, కామక్రోధ లోభ మోహ అహంకారాలు లేనటువంటిదే సతో ప్రధానమైన మనసు. ఇది పరమావధం ఉంటుంది. మనసు పవిత్రంగా అనగా నిర్మలంగా ఉంచుకుని కర్మ చేసేటువంటి సమయంలో ఏ విడంబన అనేది ఉండదు. కొందరైతే వాళ్ళ మనసుని ప్రతి సెకండ్లో ఎవ్రీ సెకండ్ స్వతహానే పవిత్రంగా ఉంచుకుంటారు. ఏమన్నా నిర్మలంగా అనేది ఉండదు. మనసుని మన యొక్క స్థితిలో ఉంచటం జరుగుతుంది. మనము మన యొక్క ప్రయాసతోటే లక్షల ప్రయత్నం చేసినప్పటికీ కూడా పవిత్రమైన నిర్మలంగా ఉండను పోవచ్చు. చాలా గొప్ప అంటే నేత్ర విశేషజ్ఞంగా ఉంటూ ఉంటుంది. స్వతహా మన యొక్క నేత్రాల్లో మోతి బిందు ఉన్నట్టు అనుకోండి, అంటే శుక్లాలు ఉన్నాయి అనుకోండి, ఆపరేషన్ చేయకపోతే అది అలాగే వ్యక్తీకరణ జరుగుతూ ఉంటుంది. తెలియగలవాడు విద్వాంసుడు స్వతహా తన మనసుని పవిత్రంగా నిర్మలంగా ఆటోమేటిక్గా చేసుకుంటారు. ఒకవేళ ఏ విధంగానైనా మనసు పవిత్రంగా నిర్మలంగా చేసుకోకపోతే సద్గురు అనగా సంత్ మహాత్ముల గురువుల యొక్క సాంగత్యంతో తయారు చేసుకోవచ్చు. సాంసారిక విషయాలు ఎవరైతే పూర్తిగా తొలగించుకుంటూ ఉంటారో వాళ్ళ మనసు సతోప్రధానంగా స్వచ్ఛంగా పవిత్రంగా ఉంటూ ఉంటుంది. సంసారిక సమక్షంగా ఒక ఆదర్శంగా ఉంటుంది. సమయము సద్గురువుల యొక్క సాన్నిధ్యంలో తమ జీవితంలో ప్రారంభిక స్థితిలో జరుగుతూ ఉంటుంది. జీవుడు అక్కడ ఆశ్రయము పొందుతూ ఉంటూ ఉంటారు. తమను తాము పవిత్రంగా నిర్మలంగా ఉంచుకోవటానికి ఆశ్రయము భగవత్ కృప, గురువుల యొక్క కృప, ప్రకృతి యొక్క మూడు గుణాలకు అతీతంగా కావటానికి ఇది ఎంతో దోహదం చేస్తూ ఉంటాయి. కాబట్టి విషయ వికారాల యొక్క ప్రభావం నుండి వారిని వారు రక్షించుకోవటానికి అందమైన కర్మ, వ్యవహారిక కర్మ చెయ్యాలి. ఈ యొక్క స్థితిలో మరి అటెన్షన్గా ఉండాలి. జడభరతుడు అందమైనటువంటి కర్మ చేసిన కారణం వల్ల మోహ హిరణి పిల్లని పెంచాడు. అయినా కూడా పూర్వజన్మ యొక్క స్మృతి ఉన్న కారణం వల్ల ఆయన చేసిన తప్పులను తెలుసుకొని వ్యర్థంగా తన జీవితాన్ని సాధనను పోగొట్టుకోకుండా పశ్చాత్తాపంతో ఆయన మరలా పునః సాధన చేయగలిగాడు. కర్మ చెయ్యాలి, అందమైన కర్మగా ఉండాలి, అది సంస్కరింపబడి ఉండాలి. ఈ విధంగా మనము ఏదైతే కర్మ గురించి చెప్పుకుంటూ ఉన్నామో కర్మ ఏది కూడా సంస్కారంగా తయారు కావటము జరుగుతుంది. అందుకని ఎలాంటి సంకల్పాలు చేయాలి, ఎలాంటి కర్మలు చేస్తామో అలాంటి సంస్కారం అవుతుంది. తెల్లటి సాఫ్గా ఉండే వస్త్రంలాగా తయారు చేసుకోవాలి. మురికి పట్టిన మురికి గల వస్తువుగా చేసుకోవద్దు. ఇంద్ర కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు చూడండి, శుభ దీని యొక్క ప్రభావం నుండి బయటపడాలి అంటే ఏదైతే మురికి గంధ ఏదైతే ఉందో దాని నుండి బయటపడటానికి ఒకటే ఒక ఉపాయము సంస్కారంగా తయారు అవుతుంది. కాబట్టి మురికి చెత్త చెదారం ఉంటే దానికి ఎంత ఇత్ర అనగా సెంటు రాసినప్పటికీ కూడా అది ఇంకా అది పరివర్తన అనేది కాదు. ఎలా అంటే ఒక బీజమే ఉంది, దాన్ని ఉడకబెట్టి చేస్తే అది మళ్ళా మొలకెత్తుతుందా కదా? మొలకెత్తదు కదా. అదేవిధంగా ఫలితమును గురువు లేక పరమాత్మకు సమర్పణ చేసి అర్పణ భావంతో ఉన్నట్లయితే ఆ బీజం మొలకెత్తుతుంది. నాటిన బీజం పునః అంకురిస్తుంది. అదే ఉడకబెట్టింది అయితే అది అంకురించటం జరగదు. అదేవిధంగా కర్మ ఫలితం గురువు లేక పరమాత్మకు అర్పణ చేయటంతో సంస్కారము అనేది తయారు కాదు. ఒకవేళ చేసిన కర్మల్ని సంస్కారం కాకుండా ఉండటానికి నిశ్చయం ఉండాలి. ఇప్పుడు దాని యొక్క ఫలితం ఎదురుగా రావటము ఆ జన్మలో తెలిసి తెలియక చేసిన ఈ జన్మలో అయినా పూర్వ జన్మలో అయినా ఫలితం తప్పకుండా లభిస్తుంది. కర్మల యొక్క ఫలితం అది, రాబోయేటువంటి ప్రపంచం అది. గురువు ఆ యొక్క ఆశ్రయం తోటే, శ్రద్ధ విశ్వాసంతోటే ఏదైతే మనం చేస్తూ ఉంటామో భగవంతుడికి అర్పణ చేస్తే ఆ నిశ్చయంతో గురు కృపతోటే మనకు అన్నీ లభిస్తూ ఉంటాయి. స్వప్నంలో కూడా నిద్రావస్థలో కూడా మరి అనుభవించాలని మనస సంకల్పం ఉన్నట్లయితే దాన్ని స్వచ్ఛం చేసుకోవటానికి చాలా పురుషార్థం చేయాల్సి వస్తూ ఉంటుంది. ఏ విధంగా కబీర్ కూడా అన్నాడు కదా, కర్మ ఫలితం యొక్క నిష్ఫలం అనేది ఎప్పటికీ కాదు. దేర్ సవేరే సామ్నే ఆనాయి అయి, ఆలస్యమైన తప్పకుండా వస్తూనే ఉంటుంది అని. అదే కర్మ చేయటం ఉచితము. దీనిలో సుఖము భావన అనేది ఉండదు, స్వసుఖము యొక్క అనేది ఉండదు. పరసుఖం కర్మ యొక్క భావన కేవలం హృదయంలోనే ప్రస్ఫుటితం అవుతూ ఉంటుంది. జిన్కా హృదయం పవిత్రంగా ఉంటుంది, నిర్మలంగా ఉండటం కూడా జరుగుతూ ఉంది. అచ్చా, ఇక దీని గురించి కర్మ సిద్ధాంతం గురించి ఏవైతే ఉన్నాయో నెక్స్ట్ ఆడియో ద్వారా సాక్షి ఈవెంట్ ఏం చెప్పారో తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
బేహద్ పరం.